Hello everyone, welcome back to our channel Bharathi Ladies Fashions. So ఈ రోజు అయితే మటుకు ఒక బ్యూటిఫుల్ వర్క్స్ అయితే మటుకు చూపిస్తానండి. ఒకటేమో బ్రైడల్ వర్క్, ఒకటేమో సింపుల్ అండ్ క్లాసీ లుక్ అనమాట. రెండు కూడా ప్రజెంట్ నెట్ ఎంబ్రాయిడరీ బాగా ట్రెండింగ్లో ఉంది కదండి, అవే అన్నమాట. అవైతే చూపిస్తాను. చాలా అంటే చాలా ఆసంగా ఉన్నాయండి డిజైన్స్ అయితే మటుకు. ఒకటైతే కంప్యూటర్ వర్క్ని మగ్గం వర్క్గా చేంజ్ చేసేసాను, అంత హైలైట్గా ఉంది. ఫుల్ బ్రైడల్ వర్క్ డిజైన్ అనమాట. సో ఇవన్నీ చూపించకంటే ముందుగా బిలేటెడ్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. పిల్లలతో బాగా ఎంజాయ్ చేసుకుంటా వర్క్స్ టెన్షన్స్ అన్నీ పక్కన పెట్టేసి హ్యాపీగా పిల్లల్ని చూసుకుంటా పిల్లలతో ఎంజాయ్ చేసుకుంటా ఉన్నానండి. ఈ 15 days Christmas before 3 days before work బంద్ చేసుకొని ఇప్పుడు ప్రజెంట్ మీకు ఈరోజు వీడియో వస్తుంది కదా, ఈరోజు స్టార్ట్ అయిందనమాట నా వర్క్. సో అంత హ్యాపీగా అన్ని టెన్షన్స్ పక్కన పెట్టి పిల్లలతో ఎంజాయ్ చేసుకుంటూ ఉన్నాను. అందుకోసమనే వీడియోస్ అనేది మీకు అప్డేట్ చేయలేకపోయాను. అసలు వర్క్ లేకోకుండా వీడియోస్ ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి, అంతే కదా. ముందు వీడియోస్ ఒక 2-3 ఏమో ఉన్నాయి, అవి ఒకటి అప్లోడ్ చేయాలి, చేస్తాను. టైం కుదిరినప్పుడు ఎడిటింగ్ చేసేసి అప్లోడ్ చేస్తాను, ఓకేనా. సో ఇప్పుడైతే బ్లౌజ్ డిజైన్స్ అయితే చూపిస్తాను. ఒకటేమో చెప్పాను కదండి, సింపుల్ అండ్ క్లాసీ లుక్ అనమాట. డిజైన్ చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. వీళ్ళ శారీలో రోజ్ ఫ్లవర్ వచ్చేసింది, ఆ రోజ్ ఫ్లవర్ మ్యాచింగ్గా ఉందని చెప్పి ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. యాక్చువల్లీ నెట్ పెట్టానండి, నెట్ పెట్టే వర్క్ చేశాను, తర్వాత కట్ వర్క్ చేశాను అనమాట. బ్లౌజెస్ అన్ని కూడా ఈ డిజైన్ వేసి నిండేటివి వితౌట్ స్టిచ్చింగే ఇచ్చాను ఇప్పటి వరకు. ఫస్ట్ టైం స్టిచ్చింగ్ అయితే చేశాను. అయితే వీళ్ళకు వితౌట్ లైనింగ్ కానీ వితౌట్ లైనింగ్ పెట్టి ట్రాన్స్పరెంట్ పెట్టుకోకుండా ఇలాగ సజెషన్ చేశాను అనమాట. యాక్చువల్లీ పైనేమో లావెండర్ కలర్ నెట్, కిందనేమో ఆపోజిట్ కలర్ అంటే రెడ్ కలర్ క్లాత్తో లోపల క్లాత్ పెట్టాను అనమాట. సో మనకి ఇది ఎలాగ ఉంటుందని అంటే డబల్ షేడెడ్లో కనిపిస్తుంది, చూస్తున్నారు కదా. సో ఇలాగా డబల్ షేడ్లో కనిపిస్తుంది ఈ డిజైన్, ఇది సూపర్ అండి. బ్యాక్ నెక్ అయితే బోట్ నెక్ వస్తుంది, ఇలా వస్తుందండి బ్యాక్ నెక్. ఈ వర్క్ వెయ్యడం కంటే మనము ఈ కట్ వర్క్ చేసి మొత్తం అంతా కూడా ఇవ్వడమే చాలా టైం అండి. ఎందుకనంటే ఈ కట్ వర్క్ వచ్చేసి నార్మల్గా మనము కట్ వర్క్ మిషన్తో కాల్చేదన్నమాట, అంటే సాల్డరింగ్ మిషన్తో మనం ఏం కాల్చము, కాల్చేకి రాదు కూడా. ఎందుకనంటే ఆల్రెడీ కూడా మనకు నెట్ అటాచ్ చేసి ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతిదీ చిన్న లీఫ్ అయినా సరే మనము సిజర్తోనే కట్ చేసుకుంటూ రావాలి, అంత టైం పడుతుంది ఇది.
ఎందుకంటే ఇక్కడ చూసారా, ఫస్ట్ అవుట్లైన్ ఇవ్వడానికి కూడా ఈ డిజైన్ ఇంత ముందు పాతదే అనమాట డిజైన్ అయితే. సో ఈ అవుట్లైన్ ఇవ్వాలని చెప్పేసి అంటే కూడా ఆల్రెడీ చిన్న లేయర్, అవునా? ఈ చిన్న లేయర్లో ఈ చిన్న చిన్న లీవ్స్ ఉన్నాయి కదా, ఈ లీవ్స్కి మనము అవుట్లైన్ ఇవ్వాలి అని చెప్పేసి అని అంటే మటుకు కట్ వర్క్ చేయాలని అంటే చాలా టైం పడుతుంది. సో అందుకని నేను అవుట్లైన్ ఇవ్వకోకుండా ఇలాగనే రిస్క్ తీసుకొనైనా ఇలా రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకా అవుట్లైన్ ఇచ్చుకుంటే గిన చేసుకోవచ్చు. సో ఆ టైం అయినా ఈ టైం అయినా కానీ నాకు ఒకటే అనిపించింది. తర్వాత వచ్చేసి నెక్స్ట్ బ్రైడల్ డిజైన్ అయితే ఇదండి. ఇది కూడా యాక్చువల్లీ బోట్ నెక్ డిజైన్ని నేను కొంచెం డిఫరెంట్గా క్రియేటివిటీగా మార్చేసాను అనమాట. ఇది యాక్చువల్లీ నెట్టెడ్ డిజైన్ కాదండి, నేను మిడిల్లో నెట్ అటాచ్ చేశాను అనమాట. టోటల్గా కూడా ఈ కింద ఎలాగైతే కూడా ఈ స్మోకింగ్ డిజైన్ ఉందో ఇదే మనకు పై వరకు వస్తుందన్నమాట. కానీ నేను కొంచెం డిఫరెంట్గా కస్టమర్కి కొద్దిగా డిఫరెంట్గా, తర్వాత వచ్చేసి ట్రెండింగ్గా మొత్తం వర్క్తో ఫిలప్ చేయకోకుండా ఇలాగ చేశాను. సో నెట్ అయితే డబల్ లేయర్ ఇచ్చానండి, మిడిల్లో నెట్ కూడా డబల్ లేయర్ ఇచ్చాను. ఇక్కడ సిల్వర్తో పైపింగ్ ఇచ్చేసాను అనమాట. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా చేశానండి. సో చూస్తున్నారు కదా, కంప్యూటర్ వర్క్ని మగ్గం వర్క్గా మార్చేశాను. చాలా బాగుంది కదా, కొత్తగా రొటీన్గా కుందన్స్తో కాకోకుండా ఇలాగా చేశాను అనమాట. హ్యాండ్కి అయితే మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఈ ఫ్లవర్స్ అండి, మీకు ఒక ఫ్లవర్ని లీవ్ చేశాను. ఇక్కడ చూడండి ఇలాగుంటుంది కదా మన వర్క్. సో ఇక్కడ ఈ ప్లేస్లో రొటీన్గా కుందన్స్తో కాకోకుండా నెట్టెడ్తో ఫ్లవర్ ఇచ్చా. నెట్టెడ్తో ఫ్లవర్ ఇచ్చి ఇలాగా షో బటన్ అయితే ఇచ్చాను అనమాట. దానివలన లుక్ అయితే మనకు కంప్లీట్గా చేంజ్ అయిపోయింది. ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసి హెయిర్ లీవ్ చేస్తే బీడ్స్ అంతా కూడా హెయిర్ తట్టుకుంటుందని కుందన్స్ కూడా డిఫరెంట్గా పెట్టానండి. రొటీన్గా కాకోకుండా కుందన్స్ మీరు దగ్గర నుంచి చూడండి, చాలా డిఫరెంట్గా ఉంటాయి కుందన్స్ ఇవి. ఫైనల్గా ఒక్కసారి చూసాను, బ్యాక్ సైడ్ కూడా ఇలాగ ఫ్లవర్స్ అయితే ఇచ్చేసాను. సో ఇక్కడ ఒకటి మనకు శారీ పిన్ పెడతాం, శారీ పళ్ళు పెడతాం కాబట్టి ఇక్కడైతే ఫ్లవర్ని వదిలేసాను అనమాట. సో మన దగ్గర ఉన్న డిజైన్స్కి ఇలాగ క్రియేటివిటీ వాడినామని చెప్పేసి అంటే చాలా అంటే చాలా మంచిగా ఉంటుందండి. కస్టమర్స్ కూడా ఫిదా అయిపోతారనమాట, అంత హైలైట్గా ఉంటుంది. వర్క్ సెలెక్ట్ చేసుకునే విధానంలో ఉంటుంది, ఆ వర్క్ని మళ్ళీ క్రియేట్ చేసి మనం వేసే దాంట్లో ఉంటుందండి.
ఇక్కడైతే మటుకు ఇంకొక పాయింట్ చెప్తాను. కొంతమంది అనవసరంగా మీ వాల్యూ మీరు తగ్గించుకుంటున్నారండి. అలాగ తగ్గించుకోవాల్సిన అవసరం లేదు. మనం చెయ్యొచ్చు, ఏ పనైనా సరే మనం చెయ్యొచ్చు, దాంట్లో వాల్యూ తగ్గించుకోవాల్సిన అవసరం లేదు. చాలామంది అడిగిన క్వశ్చన్కి నేను ఆల్రెడీ 5 పార్ట్స్గా నేను షార్ట్స్లలో అప్లోడ్ చేశాను. రీసెల్ బ్లౌజెస్ ఎందుకు అని చెప్పేసి అనేది ఒకసారి చూడండి. ఇప్పుడు అవే రీసెల్ బ్లౌజెస్ మరి నేను చేసినాను కదా, కానీ మళ్ళీ నాకు ఎందుకు ఇంత కాస్ట్లీ ఆర్డర్స్ వస్తూ ఉన్నాయి, ఎందుకోసం డిజైన్స్ ఆర్డర్స్ వస్తున్నాయి? మీ లెక్క ప్రకారం అయితే రాకూడదు కదా, కానీ ఎందుకు వస్తున్నాయి? ఆ బ్లౌజెస్ ఎక్కడి వరకు ఏదన్నా కానీ ఎమర్జెన్సీగా యూజ్ అవుతే ఆ ఎమర్జెన్సీ టైంలో అవి యూజ్ చేసుకోవచ్చు. అలాగనే కొంతమంది హెవీ డిజైన్స్ కూడా తక్కువకి అడుగుతూ ఉంటారనమాట. ఇంకా మామూలే ఇట్లా సోషల్ మీడియాలలో చూసి వాళ్ళ అంతకేస్తున్నారు, వీళ్ళు ఇంతకేస్తున్నారు అని చెప్పేసి అని అడుగుతారు కదా. అలాగ అడిగిన వాళ్ళకు రెడీగా పెట్టేసుకుంటే సేల్ చేసేయచ్చు అన్న భావంతోనే, ఓకేనా. తర్వాత ఇంకొకటి ఏమనంటే, ఇంకా తక్కువకి ఎవరన్నా కానీ సేల్ చేసినా కానీ మనమైతే మటుకు అస్సలకి ఆలోచించాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. ఫ్యాషన్ పైన నీకు ఇలాంటి క్రియేటివిటీ ఉంది అని చెప్పేసానంటే నీకు ఎప్పటికైనా సరే వర్క్కి డిమాండే ఉంటుంది, ఓకేనా. నీకు ఫ్యాషన్ పైన ఫ్యాషన్ ఉంది అని చెప్పేసానంటే ఖచ్చితంగా అండి, డెఫినెట్గా నువ్వు ఎక్కడ కూడా ఏమిటికి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా జరుగుతుంది. దానిపైన గ్రిప్ ఉండాలి. సో నీకు వర్క్స్ పైన గ్రిప్ ఉండాలి, ఫ్యాషన్ పైన గ్రిప్ ఉండాలి. ఆ గ్రిప్ ఉంటే నువ్వు కస్టమర్స్తో మాట్లాడే విధానం మారుతుంది, నువ్వు బ్లౌజ్ డిజైన్స్ వేసే విధానం మారుతుంది, కస్టమర్ టేస్ట్కి తగ్గట్టుగా. ఇప్పుడు మీరు చూస్తూ ఉంటారు ఇన్ని డిజైన్లలో మీకు ఎక్కడన్నా సరే ఎంతగానో వైరల్ అయిపోయిన బార్డర్ డిజైన్స్ కానీ డబల్ బార్డర్ డిజైన్స్ కానీ నేను ఒక్కటన్నా వేశానా? అస్సలు వేయలేదు. ఎందుకనంటే నాకు వచ్చే కస్టమర్స్కి అట్లాంటివి నచ్చవు. నాకు కస్టమర్స్ ఎలాగా ఉన్నారో ఆ కస్టమర్స్ టేస్ట్ నాకు తెలుసు. ఆ కస్టమర్ టేస్ట్ తగ్గట్టుగానే నేను డిజైన్స్ చూపిస్తాను అనమాట. ఒకవేళ లేదు వాళ్ళు డిజైన్స్ తీసుకొని వచ్చి ఈ డిజైన్ వేస్తారా అని చెప్పేసి అంటే ఖచ్చితంగా వేస్తా. కానీ అందరికీ అన్ని రకాలుగా ఒకటే రకం, అందరికీ ఒకటే రకంగా టేస్ట్ ఉంటుందని చెప్పేసి అనేది అదైతే కాదండి. నీకు ఒక టేస్ట్ ఉండొచ్చు, నాకు ఒక టేస్ట్ ఉండొచ్చు, మనకు వచ్చే కస్టమర్లకి ఇంకో టేస్ట్ ఉంటుంది. నీ కస్టమర్ టేస్ట్ నీకు తెలిసినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళకి తగ్గట్టుగా నువ్వు డిజైన్ రెడీ చేసి ఇచ్చావు అని చెప్పేసి అంటే ఎవరు ఎంత ఎఫర్ట్ పెట్టేసి ఎంత తక్కువకి పెట్టేసి ఎట్లా చేసినా కానీ నీ దగ్గర నుంచి కస్టమర్స్ అయితే వెనక్కి పోరు, ఓకేనా. సో దానికి ఎగ్జాంపులే ఈ బ్లౌజెస్. నేను రెగ్యులర్గా కూడా కస్టమైజ్డ్ చేస్తున్న బ్లౌజెస్ ప్రతి ఒక్కటి కూడా మీ ముందుకైతే తీసుకొస్తూనే ఉన్నాను. ప్రతి ఒక్కటి కూడా ఏదైనా సరే నేను ఇప్పటికీ కూడా నేను కస్టమైజ్డ్ చేస్తే టైం క్యాలిక్యులేషన్ ప్రకారమే నేను అమౌంట్ తీసుకుంటా. దానిలో ఒక్క రూపాయి కూడా నేను కాంప్రమైజ్ అవ్వను, ఓకేనా. సో ఇది కొంచెం మీకు బూస్టప్గా ఉంటుందని చెప్పేసనే నేను ఈ టాపిక్ అయితే చెప్పాను అనమాట. ప్లస్ ఈ న్యూ ఇయర్కి ఇంకొక చిన్న టిప్ ఏమని చెప్పేసానంటే, సో మీరు చేస్తున్న వర్క్ని ఒక ప్రొఫెషన్గా చూసుకోండి. ప్రొఫెషన్గా చేసినారు అని చెప్పేసి అంటే ఆటోమేటిక్గా కన్ఫర్మ్గా పికప్ అవుతారు, డెఫినెట్గా అనుకున్నది సాధిస్తారు. ఓకేనా? ఈ న్యూ ఇయర్కి నేను ఇచ్చే టిప్పు, నేను వాడే బెస్ట్ టిప్పు ఇదే అన్నమాట. నేను నా వర్క్స్ని నేను ఒక ప్రొఫెషన్గానే చూసుకుంటున్నాను. ఒక టార్గెట్ అనేది నేను పెట్టుకుంటాను. ఆ టార్గెట్ ప్రకారము కంపల్సరీ రీచ్ అవ్వాలి. ఆ టార్గెట్ రీచ్ అయ్యేంత వరకు కష్టపడాలి. సో అలా మీరు కూడా టార్గెట్ అనేది పెట్టుకోండి. ఇప్పటి వరకు గడిచిన రోజుల్ని వదిలేసి, గడిచిన రోజుల్లోని సంతోషాల్ని మాత్రమే తీసుకొని, బాధల్ని వదిలేసి, దుఃఖాల్ని వదిలేసి, ఓన్లీ సంతోషాల్ని తీసుకొని ఈ న్యూ ఇయర్లో కొత్తగా ఒక ప్రొఫెషన్గా మీ వర్క్స్ని స్టార్ట్ చేసుకొని ఒక టైమింగ్లో పెట్టేసుకొని మీరు వర్క్స్ అనేటివి చెయ్యండి. ఓకేనా? కంపల్సరీ పికప్ అవుతారు. అండ్ కొత్తగా ఈ న్యూ ఇయర్లో ఎవరైనా కానీ వర్క్స్ స్టార్ట్ చేసుకున్నా, లేదు ఏ ప్రొఫెషన్ ఎంచుకున్నా, ఏ వర్క్స్ కొత్తగా స్టార్ట్ చేసుకుంటున్నా కానీ అందరికీ కూడా చాలా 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 మంచిగా జరగాలని చెప్పేసి అని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే గిన లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే గిన సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Bharathi Ladies Fashions. మళ్ళీ ఈ రోజు నుంచి వీడియోస్ అయితే స్టార్ట్ అండి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.